నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. జాతీయ బాలల హక్కుల పరిరక్షణ కమిషన్ ఎన్సీపీసీఆర్ పిటిషన్లను సుప్రీంకోర్టు ఇటీవల కొట్టివేసిన నేపథ్యంలో రాజ్యాంగపరమైన ఒక ప్రధాన ప్రశ్నకు సమాధానం లేకుండా పోయింది. యుక్త వయసు అంటే పదిహేను పదహారు సంవత్సరాలు వచ్చిన తర్వాత వివాహాన్ని గుర్తించడం ద్వారా ముస్లిం వ్యక్తిగత చట్టం భారతదేశంలోని ప్రతి బిడ్డకు ఒకే విధంగా వర్తించే చట్టబద్ధమైన బాలల రక్షణ చట్టాలను అధిగమించగలదా? యుక్త వయసు వివాహం చేసుకునే సామర్థ్యాన్ని ఇస్తుందనే తర్కం ఆధారంగా పద్దెనిమిది సంవత్సరాల కంటే తక్కువ వయసున్న బాలికల వివాహాల చెల్లుబాటును సమర్థించడానికి అనేక హైకోర్టులు ముస్లిం వ్యక్తిగత చట్టంను ప్రయోగించాయి. ఆచరణలో ఇది ముస్లిం వ్యక్తిగత చట్టం కింద వివాహం యొక్క వాదనను రెండు వేల పన్నెండు లైంగిక నేరాల నుండి పిల్లల రక్షణ చట్టం పోస్కో చట్టం యొక్క ఆపరేషన్ని మసకబారడానికి లేదా క్లిష్టతరం చేయడానికి ఉపయోగించే ప్రాంతాలను సృష్టించింది. పద్దెనిమిది సంవత్సరాల కంటే తక్కువ వయసున్న ఏ వ్యక్తినైనా బాలుడిగా నిర్వచిస్తుంది మరియు సంబంధిత వ్యక్తి యొక్క సమ్మతి లేదా వైవాహిక స్థితితో సంబంధం లేకుండా మైనర్లతో లైంగిక కార్యకలాపాలను నేరంగా పరిగణిస్తుంది. పిల్లల హక్కులను కాపాడడానికి పార్లమెంటు సృష్టించిన చట్టబద్ధమైన సంరక్షకుడైన ఎన్సీపీసీఆర్ అటువంటి ఫలితాలను సవాల్ చేస్తూ సుప్రీంకోర్టుని ఆశ్రయించినప్పుడు దాని పిటిషన్లు అపరిచితుడు అనే భావనతో తిరస్కరించబడ్డాయి. ఆ ఎంపిక చట్టపాలన కంటే స్థానిక పాలనను ఉన్నతీకరిస్తుంది మరియు గొంతులేని మైనర్ల కోసం మాట్లాడడానికి రూపొందించబడిన సంస్థనే పక్కన పెడుతోంది. మొదటి సూత్రాల గురించి మనం స్పష్టంగా తెలుసుకుందాం. భారత రాజ్యాంగం ఆర్టికల్ పద్నాలుగు కింద సమానత్వాన్ని హామీ ఇస్తుంది. ఆర్టికల్ పదిహేను మూడు ప్రకారం పిల్లలకు ప్రత్యేక రక్షణను అనుమతిస్తుంది మరియు ఆర్టికల్ ఇరవై ఒకటి ఆధ్వర్యంలో జీవించే హక్కు, వ్యక్తిగత గౌరవానికి హామీ ఇస్తుంది. ఈ హామీలు విశ్వాసంపై ఆధారపడి ఉండవు. పదిహేను లేదా పదహారేళ్ల బాలిక వివాహాన్ని ముస్లిం పర్సనల్ లా చెల్లుబాటు చేయడానికి అనుమతించడం, అదేవిధంగా హిందూ, సిక్కు, క్రైస్తవ, బౌద్ధ, జైన లేదా పార్సీ అమ్మాయి పద్దెనిమిది సంవత్సరాల వరకు పూర్తిగా రక్షించబడుతుండగా సమాన పౌరసత్వం అనే భావనను విచ్ఛిన్నం చేస్తుందా లేదా? మరియు ఒకే చట్టం ఒకే రక్షణ అనే సూత్రాన్ని దెబ్బతీస్తుందా లేదా? చట్టబద్ధమైన వాస్తుశిల్పం కూడా ఇదే విషయాన్ని సూచిస్తుంది. బాల్య వివాహ నిషేధ చట్టం రెండు వేల ఆరు స్త్రీ వివాహానికి కనీస వయసు పద్దెనిమిది సంవత్సరాలుగా నిర్దేశిస్తుంది మరియు పోస్కో పద్దెనిమిది సంవత్సరాల కంటే తక్కువ వయసు ఉన్న వారితో లైంగిక చర్యను నేరంగా పరిగణిస్తోంది. వారు వివాహం చేసుకున్నారా లేదా అనేది పట్టింపు లేదు. Independent third versus Union of India case రెండు వేల పదిహేడులో సుప్రీంకోర్టు పద్దెనిమిది సంవత్సరాల కంటే తక్కువ వయసున్న భార్యతో లైంగిక సంబంధం అత్యాచారానికి సమానమని తీర్పునిచ్చింది. ఇది వలస రాజ్యాల మినహాయింపును కొట్టివేసింది. ఆ తీర్పు ఆచారాన్ని పిల్లల రక్షణకు సరిగ్గా అణగదొక్కింది. పోస్కో పరిధిని తగ్గించడానికి ముస్లిం వ్యక్తిగత చట్టాన్ని ఉపయోగించినప్పుడు దాని రాజ్యాంగ తర్కం పూర్తి శక్తితో వర్తిస్తుంది. జాతీయవాద మరియు కేంద్ర హక్కు దృక్కోణం నుంచి ఇది విశ్వాసంతో గొడవ కాదు, ఇది భారత రాజ్యాంగ క్రమాన్ని కాపాడడం. జాతీయ సమగ్రతకు పిల్లలకు ఏకరీతి రక్షణ అవసరం. పిల్లల భద్రత ఆమె కుటుంబం మరియు సమాజానికి ప్రత్యేకంగా వర్తించే వ్యక్తిగత చట్టంపై ఆధారపడి విచ్ఛిన్నమైన పాలనను సహిస్తూ మనం వికసిత్ భారత్ రెండు వేల నలభై ఏడును సాధించలేం. ముస్లిం సమాజంలోని చాలా మంది బాల్య వివాహాలను వ్యతిరేకిస్తున్నారు మరియు పిల్లల రక్షణ విశ్వాసానికి వ్యతిరేకం కాదు, ఇది పిల్లల అనుకూల మరియు దేశ అనుకూలంగా ఏం చేయాలి? న్యాయపరమైన స్పష్టత విషయానికి వస్తే సుప్రీంకోర్టు వీలైనంత త్వరగా పోస్కో మరియు పీసీఎంఏలు వయస్సు మరియు సామర్థ్యంపై విభేదించే అన్ని వ్యక్తిగత చట్టాలను ముస్లిం వ్యక్తిగత చట్టంతో సహా అధిగమిస్తాయని ధృవీకరించాలి. ఇక వ్యవస్థాగత బాలల హక్కుల విషయంలో సంరక్షణ తత్వం సాంకేతిక అంశాల ద్వారా ఓడిపోకుండా సుప్రీంకోర్టు, హైకోర్టులను ఆశ్రయించడానికి ఎన్సీపీసీఆర్ యొక్క వైఖరిని పార్లమెంటు స్పష్టంగా పునరుద్ఘాటించాలి. అలాగే ముస్లిం వ్యక్తిగత చట్టంతో సహా ఏదైనా వ్యక్తిగత చట్టం కింద వివాహం యొక్క క్లెయిమ్తో సంబంధం లేకుండా పద్దెనిమిది సంవత్సరాల కంటే తక్కువ వయసున్న వ్యక్తితో లైంగిక కార్యకలాపాలకు సంబంధించిన అన్ని ఆరోపణలను మొదట పోస్కో కేసులుగా పరిగణించాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు స్పష్టమైన ఆదేశాలు జారీ చేయాలి. ఇక ఏ మతపరమైన కట్టుబాటు బాల్య వివాహాలను అనుమతించలేని లేదా క్షమించలేని ఒక అంతర్ సమాజ ఒప్పందాన్ని నిర్మించింది. ఇది రాష్ట్ర ధర్మం, మన కుమార్తెలను రక్షించడం మరియు భద్రపరచడంలో మన విధి అని గుర్తుంచుకోవాలి. ఆడపిల్లలను రక్షించే విషయానికి వస్తే ముస్లిం వ్యక్తిగత చట్టంతో సహా వ్యక్తిగత చట్టాల కంటే దేశ చట్టం ఆధిపత్యం చెలాయిస్తుంది. ఏదైనా తక్కువైతే అది మన రాజ్యాంగ వాగ్దానాన్ని మరియు మన నాగరికత మనస్సాక్షిని మోసం చేస్తుంది. అవునా కాదా? ఇక్కడ మతమా రాజ్యాంగమా అంటే దేశంలో ఉన్న పౌరులందరికీ ఒకటే చట్టం, ఒకటే న్యాయం, ఒకటే కార్డు, ఇలా వన్ ఫర్ ఆల్ అనే విధంగా వస్తున్నప్పుడు ఆడపిల్లల పెళ్లిళ్ళ విషయానికి వచ్చేసరికి షరియా చట్టము అని అంటే ఇక్కడ రాజ్యాంగానికి విలువేముంటుంది? ఒక్కసారి ఆలోచించండి. ఇది ఆడపిల్లల సంరక్షణ కోసం మాట్లాడుతున్న మాటలు. ఆడపిల్లల్ని రక్షించుకోవడానికి మతాలకు కులాలకు అతీతంగా పోరాడాల్సిన కాలంలో మనందరం చేయాల్సిన పోరాటం. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మోర్ వీడియోస్ కోసం R voice, R voice political రెండు మన ఛానల్సే అండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్సే ఛానల్కి కొండంత బలాన్ని ఇస్తాయి. అలాగే ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా కొంతకాలం ఆర్ వాయిస్కి చేయూతనందించండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.